ప్రస్తుతం మనతో పాటు ఒక విజ్ఞప్తి ఇవ్వడానికి అయితే గాంధీ భవన్కు ఒక రైతు వచ్చారు. వాళ్ళని అడుగుదాం. మీ పేరేం పేరండి? మీరు ఫొటోస్ అన్ని చూపిస్తున్నారు, పత్రాలు చూపిస్తున్నారు, ఎక్కడి నుండి వచ్చారు, మీ సమస్య ఏంటి?
గవర్నమెంట్ ఐటీఐ మల్లేపల్లి విజయనగర కాలనీలో అసిస్టెంట్ ట్రైనింగ్ ఆఫీసర్ని, మరి మ్యాథమెటిక్స్ టీచర్ని. మరి నాకు గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 2008 ఆగస్టు 1 తారీఖు ఉద్యోగం జాయిన్ అయిన అవుట్సోర్సింగ్లో. తర్వాత 2011లో డైరెక్ట్ గవర్నమెంటే డిపార్ట్మెంట్ నుంచి డబ్బు ఇచ్చే విధంగా చేశారు. 2014 జూన్ 30 దాకా జీతాలు ఇచ్చారు. తర్వాత ఆంధ్ర తెలంగాణ అయినాక మా కాలేజీ ప్రిన్సిపాలు ఆంధ్ర తెలంగాణ అయినాక తెలంగాణ రాష్ట్రం వచ్చినాక మొట్టమొదటి జీవో ఏం చేశారంటే కేసీఆర్ ప్రభుత్వము అందరినీ కంటిన్యూషన్ చేయమని జీవో ఇచ్చారు. అది ఆ కాంట్రాక్ట్ అగ్రిమెంట్ పీరియడ్ మా కాలేజీ వరకు ప్రిన్సిపాల్ అగ్రిమెంట్ రెన్యువల్ చేయలేదు. ఏందని అడిగితే నేను అగ్రిమెంట్ రెన్యువల్ చేయను, మీది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కదా, మీరు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి వెళ్ళిపోండి మీ నలుగురు, మీకు ఇవ్వని చెప్పి ఇక్కడ ఉన్న వాళ్ళు ఐదుగురికి ఇచ్చి బడ్జెట్ తెప్పించి వచ్చిన బడ్జెట్ కూడా రిటర్న్ చేయడం జరిగింది. మాకు తెప్పించి మాకు ఇవ్వకుండా ల్యాబ్స్ అయినాక మార్చి 31లో మళ్ళీ రిటర్న్ చేశాడు 2015. తర్వాత ఇక ఇట్లా ఎస్సీ ఎస్టీ కమిషన్ ఆశ్రయించినాం, కమిషన్ పోతామని చెప్పి కక్ష కట్టిండు. తర్వాత హైకోర్టుకి వెళ్ళినాం, కమిషన్ ఆదేశాలు కూడా బేఖాతరైతే అప్పుడు హైకోర్టుకి వెళ్ళాం. హైకోర్టు ఇంటీరియం డైరెక్షన్ ఇచ్చింది. ఎస్సీ ఎస్టీ కమిషన్ ఇప్పటికీ కన్సిడర్ చేస్తూ 8 వీక్స్లో ఈయనకి కావాల్సిన జీతభత్యాలు కట్టేసి కంటిన్యూషన్ చేయమని, నా మీద నువ్వు పోతావా కోర్టుకు అని చెప్పి కక్ష కట్టి ఆనాటి నుండి ఈనాటి వరకు 10 జీవోలు వెళ్ళినాయి. 10 జీవోలలో 9 కాంట్రాక్టర్లు అగ్రిమెంట్ రెన్యువల్ అవుతానే ఉంది. నా పేరు ఉంది, నా పోస్టింగ్ ఉంది. మరి ఈ రాజా చేసినందువల్ల పైన ఆర్డిడి నర్సయ్య, ఆ పైన ఉన్నటువంటి జాయింట్ డైరెక్టర్ నగేషు, ఈ కమిషనర్లు, ప్రిన్సిపల్ సెక్రటరీలు, చీఫ్ సెక్రటరీలు, ముఖ్యమంత్రులు అందరి దృష్టికి చేసుకెళ్తున్నాం. కానీ వాళ్ళు న్యాయం చేయలేదు. చేయని పక్షంలో మరి ఇక 2022లో మరి కేసీఆర్ ప్రభుత్వంలో అందరికీ 17 మంది ఎంపీలు, 7 మంది రాజ్యసభ, అన్ని రాజకీయ పార్టీలు అందరికీ లెటర్లు పంపించాము, న్యాయం జరగలేదు. మళ్ళీ తర్వాత 2023లో ఇంటెలిజెన్స్ బ్యూరో వాళ్ళు వచ్చారు మా కాలేజీకి. కాలేజీలోకి వచ్చినాక కాలేజీలో మరి చెక్ చేశారు, రికార్డు చెక్ చేసి తప్పు నీదేం లేదు, నువ్వు జూన్ 1 2015 హైకోర్టుకి వెళ్ళావు, జూన్ 12 2015 డైరెక్షన్ వచ్చింది ఇనియమని. తర్వాత వాడు మిగతా ఏపీ వాళ్ళ ముగ్గురికి ఏం చేశాడంటే జూను 15వ తారీఖు 2015 సంవత్సరం ఇంటి వాళ్ళకి జీతాలు ఇచ్చిండు, కావాలని నీ మీద కక్ష కట్టిండమ్మా, ఇంటెలిజెన్స్ బ్యూరో వాళ్ళు చెప్పి మేము రిపోర్టు పంపిస్తామన్నారు. ఈ తర్వాత 2015లో హైకోర్టును ఆశ్రయించినాం, అక్కడ న్యాయం జరగాల. 16లో నేషనల్ కమిషన్ ఫర్ షెడ్యూల్ కాస్ట్కి వెళ్ళాం, అక్కడ న్యాయం జరగాల. తర్వాత 2017లో మరి ఆర్టీఐ కమిషనర్ ఎవరైతే ఉన్నారో బుద్ధ మురళి, ఆయన అప్పుడు జీవోలో పేర్లు బయట పెట్టడానికి 2014, 15, 15, 16, 16, 17 3 సంవత్సరాలు జీవోలో ఉన్న పేర్లు తీయమన్నారు. ఈ పేర్లు 2 సంవత్సరాలు కోర్టులో ఉన్నంతవరకు ఇచ్చారు, దాంట్లో నా పేరు ఉంది, పోస్టింగ్ ఉంది, ఇవ్వలేదు. తర్వాత ఆయన కూడా చీఫ్ సెక్రటరీకి ఆనాడే ఆర్టీఐ కమిషనర్ పవర్స్ ఉన్నాయి, సమాచార హక్కు చట్టాన్ని కరెక్ట్గా అమలు చేయాల్సిన బాధ్యత ఉంది. కానీ ఆయన పార్షియాలిటీ చూపించి మరి చీఫ్ సెక్రటరీ మరి నాకు సంబంధించిన రాయనందువల్ల ఆ సమస్య అక్కడ పెండింగ్ పడిపోయింది. 2018లో మరి నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ పోయిన ఆ హెచ్ఎల్ దత్తు ఉన్నారు, సుప్రీంకోర్టు మాజీ చీఫ్ జస్టిస్ ఆయన దృష్టి పోతే వాళ్ళు కూడా అడిగారు రిపోర్టు, హైకోర్టులో పెండింగ్ ఉందని తప్పించుకుంటున్నారు. 2019లో రాష్ట్రపతి ఆ రోజు రామ్నాథ్ కోవింద్ గారు ఉన్నారు, వాళ్ళ దగ్గరికి పోయినాం. ఆయన రాష్ట్రపతి కూడా రిపోర్ట్ 2 సార్లు అడిగిండు, ఎందుకు ఇట్లా గుడ్డికి రిపోర్ట్ రాదు, వాళ్ళకు కూడా హైకోర్టులో పెండింగ్ ఉంది, ఆయన పని చేయలేదని. ఇదే తప్పుడు రిపోర్ట్లు, పాలసీ వ్యవహారాలే తప్ప కరెక్ట్గా న్యాయం చేద్దాం. ఇప్పుడు దేశాధినేత ప్రభుత్వాధినేత అక్కడి నుంచి లెటర్ వచ్చింది, మనం కరెక్ట్గా ఉందామని అధికారులకు భయం ఉందా, భక్తి ఉందా, బాధ్యత ఉందా? ఏమీ లేదు. 2019 అట్లా అయిపోయిందా? 2020లో తెలంగాణ స్టేట్ హ్యూమన్ రైట్స్ కమిషన్కి పోయా. పోతే ఆయన ఏమన్నాడు, జీవోలో నీ పేరున్నాక నీకు భయం ఏందయా, పోయి ఆడ కూర్చో, ఆడే కూర్చోబెట్టి జీతం ఇస్తాడులే అని చెప్పా. తర్వాత 2021లో తమిళిసై సౌందరరాజను గవర్నర్ దగ్గరికి వెళ్ళా. ఆమె కూడా సరే లెటర్ చీఫ్ సెక్రటరీ రాసింది. మరి 2022లో కేసీఆర్, 23లో 24లో మరి ఈ తెలంగాణ ఈ కాంగ్రెస్ సరే ఇక అదంతా అయిపోయింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రేపు డిసెంబర్ 7 కరెక్ట్గా ఏడాది ప్రజా దర్బార్ ఏర్పాటు చేశారు. చాలా సంతోషం, చాలా ఆశలు ఉండే, నమ్మకాలు ఉండే, విశ్వాసాలు బాగుండే ప్రజలకి న్యాయం జరుగుద్దని. ప్రజా దర్బార్లో ఇచ్చినటువంటి అప్లికేషన్ ఈ రోజు కూడా ఒక కొలిక్కి రాల, తిప్పుతానే ఉన్నారు. ఇక్కడ గాంధీ భవన్కి వచ్చినాం. గాంధీ భవన్లో కూడా సెప్టెంబర్ 20 దామోదర్ రాజనరసింహ గారితో మొదలుపెట్టింది. ఇప్పటికి దామోదర్ రాజనరసింహ, సీతక్క, దుద్దిళ్ళ శ్రీధరబాబు, కొండా సురేఖ, మధ్యలో మిస్ అయినాలే ఉత్తమ్ కుమార్ రెడ్డిని మిస్ అయినా, పొన్నం ప్రభాకర్ గౌడ్ని మిస్ అయినా, తుమ్మల నాగేశ్వరరావుని మిస్ అయినా, ఇప్పుడు మళ్ళీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి దగ్గరకు వస్తున్నా. నేను ఆ రోజు మా కాలేజీలో 123 రోజులు నిరాహార దీక్ష చేసే ముందు డిసెంబర్ 16 ఈ ప్రభుత్వం వచ్చినాక డిసెంబర్ 16 ఏం చేసినానంటే, ఈ Ponguleti Srinivas Reddy గారు మంత్రి గారు, ఈయన గృహ నిర్మాణ శాఖ ఉన్నాడు, రెవెన్యూ మంత్రి, గ్రీవెన్స్ పబ్లిక్ విన్నపాలు విన్నయించుకునే బాధ్యత కూడా ఈయనకే ఉంది. ఆ ఉద్దేశం మీద ఏం చేసినంటే ఈయనకు కూడా ఒక నా యొక్క గోడ నా గోడు వినిపిద్దామని ఈయనకి లెటర్ రాశా. లెటర్ రాసిన వాళ్ళు ఏం రాశారు, రిఫ్యూజ్డ్ అని రిటర్న్ చేశారు. ఒక మంత్రి స్థాయిలోనే ఉత్తరం పంపిస్తే ఎండార్స్మెంట్ పెట్టి సంబంధించిన డిపార్ట్మెంట్కి ఫార్వర్డ్ చేయండి, లేదంటే మీరు ఏదో ఒకటి సమాధానం నాకేంటి. రిఫ్యూజ్డ్ అంటే అర్థమైంది, నిరాకరించడం ఏంది? ఇది రాజ్యాంగపరమైనటువంటి హక్కేనా? రాజ్యాంగం చెప్పింది ఇదేనా? ఒకటి. ఇదైనాక ఈ 123 రోజులు నిరాహార డిసెంబరు ఆగస్టు 28 నుంచి 2023 నుండి అదే సంవత్సరం డిసెంబర్ 28 దాకా మా కాలేజీ గవర్నమెంట్ ఐటీఐ మల్లేపల్లిలోనే మల్లేపల్లి ఐటీఐలోనే చేసిన. అక్కడ మా కాలేజీ దగ్గరలో బహుజన సమాజ్ పార్టీ కార్యాలయానికి అయాల రాష్ట్ర అధ్యక్షుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అందరిని తిరుగుతూ భారతీయ జనతా పార్టీ ఈటల రాజేందరు, ఎం రఘునందన్ రావు, మరి ఇట్లా కాంగ్రెస్ పార్టీ తరపున జగ్గారెడ్డిని కలుసుకున్నాక సరే బహుజన సమాజ్ పార్టీలో మరి ఆయన అధినేతగా ఉన్నాడు కదా, ఆయనకి ఎందుకు చెప్పకూడదని చెప్పి ఆయన పోయి కలిస్తే ఆయన ఇచ్చే సమాధానం ఏంటంటే, నేను ఇంక 4 రోజులు ఆగవా, నేను ముఖ్యమంత్రి అయినాక నీకు ఉద్యోగం ఇస్తా.
ఆయన. ఇట్లా పోయిన కాడల్లా రాజకీయ నాయకులు, సంబంధించిన అధికారులు మరి మభ్య పెడితే నేను 11 సంవత్సరాల నుంచి ఇదే బాధ. తిండి ఏంది, బట్ట ఏంది, మనిషికి ఉండడం ఏంది, మనిషికి రక్షణ ఏంది, న్యాయం ఏంది, రాజ్యాంగం ఏం చెప్పింది, రాజ్యాంగం అమలవుతుందా, మానవ హక్కుల కమిషన్లు ఏమైనాయి, ఏ ఎక్కడికి పోయినా కూడా దిక్కులేదు. కాబట్టి ఇదే విధంగా కొనసాగితే నేను చనిపోవడం ఒకటే ఫైనల్. ఇక అయిపోయినాయి, డబ్బు లేదు బతకడానికి, ఉద్యోగం చేయనీయటం లేదు. నిన్న పోయినాం, ఓయి లీడర్లు వచ్చి మాట్లాడారు. అక్కడ వచ్చి ఏమయ్యా ఇట్లా అన్యాయం చేసినామంటే నాకు ఆపిన ఎస్ రాజా అంటాడు, ఆయన పని చేయలేదంట. పని చేయకపోతే పిల్లలు ఉన్నారు కదా సపోర్టు, ఆయనకు పిల్లల సపోర్టు ఉండు, జీవోలో పేర్లు ఉన్నాయి, టైం టేబుల్లో పేరు ఉంది, నిరాహార దీక్ష చేసిండు, ఏ తప్పు లేని వాడు 11 సంవత్సరాల నుంచి ఎట్ట చేస్తాడంటే అడ్డదిడ్డాలుగా మాట్లాడుతున్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ప్రస్తుతం మరి నా పరిస్థితి ఏంటంటే ఈ రకంగా సంబంధించిన ప్రజాప్రతినిధులు, శాసన వ్యవస్థ అంటే ప్రజాప్రతినిధులు అందరినీ, అన్ని రాజకీయ పార్టీలు, అన్ని సంఘాలు అందరినీ కలుసుకున్నా, న్యాయం చేయట్లేదు. మరి మీరు చెప్పండి మీడియా, మరి మీడియా వాళ్ళు మీరు చెప్పండి, నా తప్పు ఏమైనా ఉన్నదా? నేను మాట్లాడిన నా దగ్గర రికార్డులు అన్నీ ఉన్నాయి. మరి నేను కోరుకునేది ఏంటంటే ఫైనల్గా ఇప్పుడు తిరిగాననేది ఒక శ్రమ, సమయం, సొమ్ము అన్నీ వృధా. ఇప్పుడు జరగాల్సింది ఏంటంటే మీరు ఇవాళ సాక్షాత్తు ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నాకు ఆ రోజు ఫస్ట్ రోజు అపాయింట్మెంటు దొరకలేదు, నాకంటే ముందు కొంతమంది చూసి వెళ్ళిపోయాడు. ఈ తర్వాత ముఖ్యమంత్రి స్థాయిలో ఏంటంటే ప్రజావాణి అంటే ఒక భయము, ఒక భక్తి, ఒక రాజ్యాంగబద్ధంగా ఆయన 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 దగ్గరికి పోయినంటే పని అవుద్దనే భయంతో సంబంధించిన అధికారులు ప్రజలకు న్యాయం చేయాలి. భయము లేదు, భక్తి లేదు, సాయం చేసే పొద్దు సమానం తిప్పుకుంటా కుదిరితే దీనివల్ల న్యాయం జరగదు. కాబట్టి ఇప్పుడు నేను కోరుకునేది ఏంటంటే మీ మీడియా తరఫున ఈ రాష్ట్ర సర్కార్ ఏదైతే ఉందో రేవంత్ సర్కార్ దృష్టికి తీసుకెళ్ళండి. నా దాంట్లో న్యాయం లేకపోతే, ధర్మం లేకపోతే నా మీద మీరు ఏ శిక్ష పెట్టినా నేను సిద్ధమే. మరి సంబంధించిన అధికారులు ఎస్ రాజా, ఆయన ఇవాళ department labour employment regional deputy director, దుర్మార్గంగా 11 సంవత్సరాలు ఆయన వల్ల నా జీవితం లాస్ అయిపోయింది. ఆ పైన ఉన్నటువంటి జాయింట్ డైరెక్టర్ ఎస్వికే నగేష్, ఆయన వల్ల జీవితం నాశనం అయిపోయింది. మరి డిప్యూటీ డైరెక్టర్ ప్రస్తుతం నరసయ్య ఉన్నాడు. వీళ్ళు ముగ్గురు అధికారులను పట్టుకొని ఇంకొక చేయవలసిన విషయం ఏంటంటే నాలాగా ఎంప్లాయీకి వచ్చిన సుధాకర్ రెడ్డి అనే వ్యక్తి అతడు చేసే దందా ఆ డిపార్ట్మెంట్లో అడ్మిషన్లు అమ్ముకుంటాడు. అడ్మిషన్లు అమ్ముకోవటమే కాదు, ట్రాన్స్ఫర్ల బదిలీలు కూడా ఈయన మీదనే జరగాల. ట్రాన్స్ఫర్ల బదిలీలే కాదు ఈయన చేసేది, మొత్తం యావత్తు డిపార్ట్మెంట్ అంతా ఈయన వైపు చూడాలి. డబ్బులు వసూ మొన్న 230 మంది కాంట్రాక్ట్ రెగ్యులరైజ్ చేస్తే మనిషి కాడ 1,00,000 తీసుకున్నాడు, 2,30,00,000 కలెక్ట్ చేసిండు. ఈయనకెంత, మరి మిగతా వాళ్ళకి ఎంత ఎంత పంచారు, అది బయటకు రావాలి. ఈ ఎస్ రాజా అనేవాడు 2015 సంవత్సరంలో వందలాది మంది విద్యార్థులను కూర్చోబెట్టి బుసిరెడ్డి వెంకటరెడ్డి ఆయాల డిఎల్టీసీఐటి శాంతినగర్లో మరి ప్రైవేట్ క్యాండిడేట్లను పెట్టి కూర్చోబెట్టి రాపిచ్చారు.
పేపర్కి వచ్చింది, కేసులు అయినాయి. దానికి ఈ ఫ్లయింగ్ స్క్వాడ్ ఎవరు? ఎస్వికే నగేష్. ఈ ఎస్వికే నగేష్ వచ్చి ఆయన క్లియరెన్స్ ఇస్తే కేసు క్లోజ్ చేశారు. అంటే ఇక్కడ జరుగుతున్నటువంటి అవినీతి అంతం చేయాలని చెప్పి ప్రభుత్వం దృష్టి పెట్టడానికి కూడా లేదు. మంత్రుల లెవెల్లో మరి ఉద్యోగ సంఘాల లెవెల్లో ఎంట్రీ అయిపోయి కరప్షన్ చేస్తే చేసారు, డబ్బులు గుంజుకుంటూ కూర్చున్నారు. ఇప్పుడు మన లాంటి జీవితాలు పాడు చేయడం ఎందుకు? దీనికి నాలాగా పనిచేసి ఈ సుధాకర్ రెడ్డి, ఆ డైరెక్టరేట్లో ఆఫీస్ సూపరింటెండెంట్ పనిచేసే శ్రీనివాసరెడ్డి, అక్కడ పనిచేసే బుసిరెడ్డి వెంకటరెడ్డి పెద్దపల్లికి వెళ్ళిపోయాడు ట్రాన్స్ఫర్ అయ్యి, ఆయన ఆర్డీడీ ఆఫీసులు చేసే గోవర్ధన్ రెడ్డి, ఆ గోవర్ధన్ రెడ్డితో పాటుగా వీళ్ళందరూ ఈ నలుగురు రెడ్లు కలిసి ఈ ఆఫీసర్లు ముగ్గురిని మేనేజ్ చేసుకుంటూ రాష్ట్రంలో ఉన్న 65 గవర్నమెంట్ ఐటీఐల్ని వీళ్ళ కంట్రోల్లో పెట్టుకొని అడ్మిషన్స్, ప్రైవేట్ కాలేజీలు అనుమతులు ఇవ్వాలన్నా, లేకపోతే అక్కడ మహిళల విషయంలో కానీ లేకపోతే పురుషుల విషయంలో కానీ అక్కడ తగ్గిన తుమ్మిన మొత్తం ఈ సుధాకర్ రెడ్డి ప్రమేయంలో జరుగుతుంది. నేనేమంటున్నానంటే ఈ రాష్ట్రంలో యాంటీ కరప్షన్ బ్యూరో ఉన్నది, దానికి ఒక డీజీపీ ఉన్నాడు. ఈ రాష్ట్రంలో సిబిసిఐడి ఉంది, దానికి ఒక డీజీపీ ఉన్నాడు. ఈ రాష్ట్రంలో విజిలెన్స్ కమిషన్ ఉంది, దానికి ఒక డీజీపీ ఉన్నాడు. ఇంటెలిజెన్స్ బ్యూరో ఉంది, వాళ్ళు విచారించవచ్చు. సిబిసిఐడికి అప్పచెప్తే ఈ దొంగలంతా బయటికి వెళ్ళారు అనుకో, 1 లక్ష మంది ఏడాదికి అడ్మిషన్లు పొందుతారు విద్యార్థులు. కాబట్టి ఈ కరప్షన్ అంతా బయటకు రావాలంటే మరి వీళ్ళ మీద రాష్ట్ర ప్రభుత్వం స్వయంగా ముఖ్యమంత్రి అధ్యక్షతన, చీఫ్ సెక్రటరీ అధ్యక్షతన, ఈవెన్ ప్రిన్సిపల్ సెక్రటరీని కూడా కలిసిన, ప్రిన్సిపల్ సెక్రటరీ ఏమంటున్నాడు, మరి ఈ బక్కి వెంకటేష్ సార్ అని చెప్పి మాకు ఎస్సీ ఎస్టీ కమిషన్ ఉంది. ఎస్సీ ఎస్టీ కమిషను ఈ నెల అక్టోబర్ 24 ఏం చేసిందంటే ఒక లెటర్ ఇచ్చింది ప్రిన్సిపల్ సెక్రటరీని అడ్రస్ చేస్తూ. ప్రిన్సిపల్ సెక్రటరీ ఏం మాట్లాడతాడు, సంజీవ్ కుమార్ ఐఏఎస్ ఏం మాట్లాడుతుండో తెలుసా? నువ్వు రాసింది తప్పు, నువ్వు రాపించుకొని వచ్చిన, నువ్వు తప్పు రాసుకొని వచ్చినావు, కాబట్టి నీకు నువ్వు రాసిన దాని ప్రకారం మేము చేయము, నువ్వు కావాలంటే నువ్వు మళ్ళీ మార్చి రాయన. 30వ తారీఖు పోయింది, 29 కలిసిన అక్టోబరు 30వ తారీఖు పోయింది, 31 సెలవు, 1 2 తిప్పిర్రు, 3 తిప్పిర్రు, 4 తిప్పిర్రు, వాళ్ళ పిఏలు 5 దాకా చూసిన 4 లాస్ట్. ఇక నాకు సిగ్గు అనిపించింది, నాకంటే చిన్నపిల్లలు ఆ పిఏలు. ఆయన షెడ్యూల్ కులాలకు షెడ్యూల్ తెగల కోటి మంది పాపులేషన్ ఈ రాష్ట్రంలో. వాళ్ళ కోసం కమిషన్ ఏర్పాటు చేశారు. కమిషన్ అంటేనే సివిల్ కోర్టుకు ఉన్నటువంటి అధికారాలు. ఆయన జడ్జి, అదొక కోర్టు, ఒక కోర్టు ఒక జడ్జి ఇచ్చినటువంటి లెటర్ ప్యాడ్ని నువ్వు తిరస్కరించినవు, నిరాకరించినవు అంటే ఒక ఐఏఎస్ ఆఫీసర్ ప్రిన్సిపల్ సెక్రటరీ స్థాయి గవర్నమెంట్ స్థాయిలో ఉండి నేనేం చేయాలి చెప్పు? ఇప్పటికే 11 సంవత్సరం డిప్రెషన్లో ఫైనాన్షియల్గా, మానసికంగా, శారీరకంగా అన్ని అందాలుగా నేను చాలా ఇబ్బందులు పడుతున్నా. ఇబ్బంది మీద ఇబ్బంది పెట్టి నన్ను ఈ లెటర్ తీసుకోకుండా ఉంటే ఇక అప్పటి నుంచి ఈ లెటర్ నా దగ్గర పెట్టుకొని తిరుగుతున్నా. ఏందయ్యా మరి షెడ్యూల్ కులాలు షెడ్యూల్ తెగలకి ఈ దేశంలో ఇంత అన్యాయాలు జరిగిపోతుంటే మరి యావత్తు మరి ముఖ్యమంత్రి మరి మంత్రి స్థాయిలో ఒక కమిషన్ పెడితే మరి ప్రిన్సిపల్ సెక్రటరీ సంజీవ్ కుమార్ తీసుకోకపోయా. శ్రీకృష్ణ ఆదిత్యకు కూడా కలిసా జూలై 24 127 పేజీలు ఇచ్చిన పోతే ఆయన పట్టించుకోవాలా.
పట్టించుకోకపోతే మళ్ళీ మొన్న పోయి మళ్ళీ కలిసా, ఏం సార్ ఇంత డిలే అయిపోయింది, కనీసం ఇప్పుడన్నా పట్టించుకుంటారని అక్టోబర్ 28 కలిసా. కలిస్తే సంతకం పెడతాడు, రిపోర్ట్ అడగ, మా డైరెక్టరేట్లో రిపోర్ట్ అడగాల, ఆ రిపోర్ట్ ఎప్పుడు రావాలా, నా సమస్య ఎప్పుడు పరిష్కరించాలా, తెప్పించుకోవాలంటే ఒక గంట చాలదా, అక్కడ ఏముంది ఫ్యాక్ట్స్గా అది రాసేది అటు పంపించి అవద్దని. అంటే ఈ రకంగా కాలవ్యాపం జరిగినందువల్ల ఈ రాష్ట్రంలో కమిషన్లో చైర్మన్ బక్కి వెంకటయ్య గారు, ఈయన అక్టోబరు 4, 2023లో అపాయింట్మెంట్ అయింది. ఈ చైర్మన్కే దిక్కు లేదా ఈ రాష్ట్రంలో? షెడ్యూల్ కులాలు షెడ్యూల్ దగ్గరకి ఏం న్యాయం జరుగుద్ది? వీళ్ళకి ఆత్మగౌరవాన్ని ఏం కాపాడుతుంది ప్రభుత్వం? ఈయనకే న్యాయం జరగలేదంటే ఆయన ఇచ్చిన లెటర్కే దిక్కు, ఆయన ఇచ్చిన లెటర్ బేకేస్తారు. సంజయ్ కుమార్ అదే అంటాను, నేను తీసుకోను, నువ్వు తప్పు రాసు. ఏముంది తప్పు? 9 సంవత్సరాల జీతం ఇవ్వాలని ఇదే కలెక్టర్ రాశాడు. ఈ కలెక్టర్ రాసిన దాని ప్రకారం వాళ్ళు రాశారు. ఏ తప్పు ఏముంది? కమిషనర్ రాసిండు. టోటల్గా నేను చెప్పేది ఏంటంటే మొత్తం మీద డిపార్ట్మెంట్లో మా డిపార్ట్మెంట్ లేబర్ ఎంప్లాయ్మెంట్ ట్రైనింగ్లో మా కమిషనర్ రేట్లో నేను పంపించిన దరఖాస్తులన్నీ కమిషనర్కి చెందకుండా ఆపి పెడుతున్నారు. నేను ఏం చేయాలి చెప్పండి? తర్వాత ప్రిన్సిపల్ సెక్రటరీ దగ్గర రాహుల్ గాంధీ నుంచి కూడా లెటర్లు వచ్చినాయి. రాహుల్ గాంధీ కూడా ఆయనకు ఉద్యోగం ఇవ్వాలి, ఆయన ఉద్యోగంతో పాటు జీతభత్యాలు కట్టేయాలని చెప్పి రాహుల్ గాంధీ లెటర్కి పరిశీలన లేదు ఈ రాష్ట్రంలో. కాంగ్రెస్ సర్కారు సెంట్రల్లో ఒక రాహుల్ గాంధీ ఇచ్చిన లెటర్కి దిక్కు లేదు. అంటే ఇక్కడ నేను నాకు ఇయ్యలేదు, వాళ్ళ దగ్గర పెట్టుకున్నారు. కాబట్టి ఇవన్నీ దాచిపెట్టి నన్ను ఒక వ్యక్తిగా ఒక వ్యవస్థలో ఇంత ఇబ్బంది పడుతుంటే మరి ఏ రాజ్యాంగపరమైన హక్కులు, ఏ మానవ హక్కులు, ఏ ప్రజా హక్కులు నన్ను కాపాడుతున్నాయి? మరి ప్రభుత్వం ఉన్నట్టా లేనట్టా? ఎందుకు తీసుకోరు బాధ్యత? ఏముంది, నాదేమన్నా గొంతెమ్మ కోరికనా? నేనేమన్నా రాజ్యాంగ విరుద్ధంగా దేశద్రోహినా రాజద్రోహినా? ఎందుకు మీకు శ్రద్ధ లేదు చెప్పండి? ఒక పేదవాడిగా ఒక షెడ్యూల్ కులంలో పుట్టి మరి ఆ ప్రిన్సిపాల్ ఎస్రాజ్ అనే వ్యక్తి ఇట్లా నన్ను అన్యాయం చేస్తే ఎందుకు రేపు డిసెంబర్ 7 12 నెలలు అవుతుంది, ఎందుకు పట్టించుకోవటం లేదు? న్యాయ వ్యవస్థ ఏమైంది? మరి ప్రజా వ్యవస్థ, ఈ శాసన వ్యవస్థ ఏమైంది? మంత్రులు 12 మంది అందరూ తెలియపరిచిన, రిటర్న్ పంపించారు.
మీ పేరు, ఎక్కడ నుండి వచ్చారు, ఇక్కడ మంత్రిని కలవడానికి గల కారణం ఏంటి, ఏ ఇష్యూ చెప్పదలుచుకున్నారు?
నా పేరు సుమన్ అండి. జూనియర్ లెక్చరర్ ఇంటర్ టీజీపీఎస్సీ ద్వారా జూనియర్ లెక్చరర్ అభ్యర్థిని, ఇంటర్మీడియట్ లెక్చరర్ ద్వారా. అయితే మా నోటిఫికేషన్ 2 సంవత్సరాల క్రితం వచ్చింది. గత ప్రభుత్వంలో సంవత్సరం గడిచిపోయింది. ఈ ప్రభుత్వంలో కూడా సంవత్సరం గడిచిపోయింది. మాకు ఆల్రెడీ ఎగ్జామ్ కండక్ట్ కాబడ్డది, సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయింది 1:2లో ఉన్న వాళ్ళందరికీ. అలానే సెలక్షన్ లిస్ట్ కూడా వచ్చింది. కానీ ఇప్పటికీ మాకు అపాయింట్మెంట్ లేవు. అయితే మా తర్వాత వచ్చినటువంటి డిఎస్సి 50 రోజుల్లో పూర్తి చేశారు. అలానే ఎన్నో కానిస్టేబుల్ కానీ గురుకులాలు కానీ అన్నీ ఎల్బీసీఎన్లో పిలిపించి మరి అపాయింట్మెంట్లు ఇచ్చారు. కానీ మమ్మల్ని మాత్రం ఇప్పటికీ అపాయింట్మెంట్ ఇవ్వడం లేదు. అలానే గ్రూప్ 4తో ఇప్పటికీ సెలక్షన్ లిస్ట్ రాలేదు. అయినా కూడా వాళ్ళకు ఈ ప్రజా విజయోత్సవంలో భాగంగా నవంబర్ 14 టు డిసెంబర్ 9 మధ్యలో అపాయింట్మెంట్లు ఇస్తామని ప్రభుత్వం ప్రకటించింది. గ్రూప్ 1 కూడా ఎగ్జామ్ కండక్ట్ కాబడ్డది, కానీ పేపర్ వాల్యుయేషన్ కాలేదు, కరెక్షన్ కాలేదు. అయినా కూడా డిసెంబర్లో ఇస్తామని చర్యలు తీసుకుంటామని చెప్పారు. కాబట్టి మాకు మాకు కూడా 2 సంవత్సరాలు గడిచిపోతుంది నోటిఫికేషన్ కాబట్టి, నిరుద్యోగ ప్రభుత్వం కాబట్టి ప్రజా విజయోత్సవంలో భాగంగా మాకు కూడా అపాయింట్మెంట్లు ఇవ్వాలని చెప్పేసి Ponguleti Srinivas Reddy గారిని కోరినాము. ఆయన కొంచెం అంటే చాలాసార్లు అందరి మినిస్టర్ని కలుస్తున్నాం, వేం నరేంద్ర గారితో సహా అందరినీ కలిసినాం. అయినా కూడా మా విషయంలో ఇప్పటికీ మా అపాయింట్మెంట్ విషయంలో నిర్ణయం తీసుకోవటం లేదు. ఏమంటే టీజీపీఎస్సీ చాలా లేట్ చేస్తుంది అంటున్నారు, ఏమో తెలియదు సార్. ఇప్పుడు టీజీపీఎస్సీ సంప్రదిస్తే గ్రూప్ 4 ఉంది అని అంటున్నారు, గ్రూప్ 1 ఉంది అంటున్నారు. మరి మా నోటిఫికేషన్ పరిస్థితి ఏంది, మాకు అపాయింట్మెంట్ పరిస్థితి ఏంది మేము అడుగుతున్నాం.